ఒక్కసారిగా Janasena లో ఒక ఊహించని కుదుపు. నిన్న మొన్నటి వరకు లేఖలు రాస్తూ ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చిన చేగొండి హరిరామ జోగయ్య కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరిపోయారు. ఊహించని షాక్ తగిలింది Janasena కు ఈ పరిణామంతో. అంతేకాదు, తర్వాత ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా మనసులో ఉన్న మాటలను బయట పెట్టారు. Pawan కళ్యాణ్ ఇక పార్టీ మూసుకోవాల్సిందేనంటూ ఆయన తీసుకుంటున్న నిర్ణయాల మీద నిప్పులు చెరిగారు సూర్యప్రకాష్. ఇప్పుడు ఇవే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Chandrababu ని Lokesh ని సీఎం చేయడానికే పార్టీ నడుపుతున్నారా అంటూ ప్రశ్నించడం, Pawan పార్టీ నేతలను ఎవరిని నమ్మరు, అసలు ఎవరితోనూ మాట్లాడరు, ఆయన నిర్ణయాలు ఆయనయే, తాను ఆరేళ్లుగా పార్టీలో ఉంటున్నా సరే Pawan తో మాట్లాడింది కేవలం ఒక అరగంట మాత్రమే, పిఏసీ మెంబర్గా ఉన్న తనకే ఈ విలువిస్తే ఇంకా క్యాడర్ పరిస్థితి ఏంటి అంటూ ఆయన నిప్పులు చెరిగారు. ఒక రకంగా నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉండి ఇలాగ గుప్పెటు ముగించి మూసుకొని గట్టిగా ఉన్న వ్యక్తులు ఇప్పుడు బయటకు వచ్చి ఒక్కసారిగా ఓపెన్ అయిపోతున్నారు. Pawan కళ్యాణ్ గురించి, ఆయన చేసి తీసుకుంటున్న నిర్ణయాల గురించి, రేపొద్దున్న పార్టీ భవిష్యత్తు ఏంటి అనే దాని గురించి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు, అంటే ఇక్కడ హరిరామ జోగయ్య గారి కుమారుడు కాబట్టి ఖచ్చితంగా ఇది చర్చనీయాంశం అవుతుంది. వేరే ఎవరో ఇంతకుముందు చాలామంది బయటకు వచ్చేసారు, వెళ్ళిన వాళ్ళు కూడా మాజీ మంత్రులు ఇలాంటి వాళ్ళందరూ చాలామంది, ఎందుకు తోట చంద్రశేఖర్ గారే బయటకు వచ్చారు మొదటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తి. తర్వాత ఆయన కిషోర్ బాబు ఆయన కూడా జాయిన్ అయ్యారు పార్టీలో, ఆయన బయటకు వచ్చేసారు మాజీ మంత్రి. ఇలా చాలామంది చేరుతారు, బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఒక నాదెండ్ల మనోహర్ గారు మాత్రమే ఆయన అలాగే ఉన్నారు, ఆయనతోనే కంటిన్యూ అవుతున్నారు. చివరికి ఇప్పుడు హరిరామ జోగయ్య గారి కుమారుడు కూడా బయటకు వచ్చి ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేశారు, ఆయన వైసీపీలో చేరారంటే పార్టీలో పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది అనేది. అలాగే కాపు సామాజిక వర్గం ఇప్పుడు ఎంతవరకు వైసీ వైసీపీ వైపుకి వస్తుంది, Pawan వ్యతిరేకిస్తుంది అనేది ఈ పరిణామంతో ఇప్పుడు క్యాల్కులేట్ చేసుకుంటున్నారు.